ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట ఈ సోమవారపు ఉదయకాల సమయమున మీకు నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మన దేవుడు గొప్పవాడు. ఆయన మనలను దీవించినాడు, ఆయుషిచ్చినాడు. ఈరోజు నూతనంగా ఈ సోమవారపు రోజును గడుపుకునే భాగ్యము మనకిచ్చి ఉన్న మన పరమందున్న తండ్రికి స్తోత్రమును ఘనతయును కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టి ఉండవలసిన వారము. నిత్యము బోధ నొందాలి. అనుదినము ఆయన సువార్తను కూడా మనము ప్రకటించవలసిన వారమై ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనములో, నేను నీకు జీవ కిరీటము ఇచ్చెదను. ఈ వాగ్దానమును బట్టి పరమందున్న తండ్రికి స్తోత్రమును ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రకటన గ్రంథంలో 7 సంఘాలు ప్రస్తావన ఉన్నది. ఈ 7 సంఘాలలో స్ముర్న సంఘము ఒకటిగా కనపడుతుంది. స్ముర్న అన్న మాటనకు అర్థం బోలము అని అర్థం. ఈ సంఘము ఎఫెసు పట్టణానికి 50 మైళ్ళ దూరములో ఉన్నది. ఈ స్ముర్న సంఘము పౌలు పరిచర్య ద్వారా ఏర్పడి విస్తరించిందని చరిత్రను బట్టి మనం తెలుసుకొనవచ్చు. అపోస్తులు 19వ అధ్యాయములో ఎఫెసు పట్టణంలో 2 ఏళ్లకు పైబడిన దినాలు అక్కడ ఉన్నారు. ఆ సమయంలో ఆసియా అంతటిలో ఆయన పరిచర్య జరిగిందని 19, 10, 26 వచనాల్లో తేటగా మనకు తెలియచేయబడింది. కాబట్టి పెర్గుమ, తురతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ, స్ముర్న, ఎఫెసు ఈ 7 సంఘాలు పౌలుతో ఫలంగా ఉన్నటువంటి దేవుని సేవకులందరూ కలిసి పనిచేసి ఏర్పాటు చేసినారు. పత్మాసు ద్వీపంలో యోహాను గారు ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ సంఘానికి సందేశమును అందిస్తున్నారు.
స్ముర్నలో ఉన్న సంఘపు దూతకిలాగు వ్రాయుము, మొదటివాడును కడపటివాడునై ఉండి మృతుడునై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా. ప్రియులారా, మృత్యుంజయుడు పునరుద్ధానుడైన యేసు ప్రభువారు ఈ సంఘంతో మాట్లాడుతూ ఉన్నాడు. 9వ వచనం, నీ శ్రమను దరిద్రతను నేనెరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేనెరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకము. ఈ సంఘము మౌనముగా ఉన్న సంఘం. దేవుని దగ్గర కానీ మనుషుల దగ్గర కానీ గొప్పలు చెప్పుకునేది కాదు. ఈ సంఘానికి నిజమైన యూదులెవరో నిజం కాని యూదులెవరో తెలుసు. ఈ సంఘము దరిద్రతలో ఉన్నవారు లేక దీనులుగా ఉన్నవారు. ఈ సంఘము మౌనముగా ఉన్నదనడానికి ఉదాహరణగా నేను చెప్పేది ఏమిటంటే, మనము 3:17 వచనంలోనికి వచ్చినప్పుడు ఇక్కడ లవొదికయ సంఘము గురించి మాట్లాడుతున్నారు ప్రభు. ఆ సంఘమట దరిద్రుగా దీనంగా ఉన్నా నేను ధనవంతుణ్ణి అని చెప్పుకుంటుందట ఆ సంఘం. కానీ స్ముర్న సంఘం మౌనముగా ఉన్నది. అందుకనే పరమందున్న దేవుడు నేను ఎరుగుదును, నీకు కలిగే శ్రమలు దూషణలు కూడా నాకు తెలుసు అని ఆయన చెప్తూ ఉన్నాడు. అందుకనే భయపడకుము అనే వాగ్దానం చేస్తున్నాడు స్ముర్న సంఘముతో. భయపడకము, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమిస్తాను. రెండవ మరణము వలన నీకు ఎలాంటి హాని జరగదు అని ఈ సంఘముతో చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీవు నేను కూడా ఆ సంఘములో ఉన్నవారమే కదా. నీవు నేను ప్రభువుకి లోబడి ఆయన ఎడల జీవిస్తే ఆయన మనకిలాగనే వాగ్దానం చేస్తాడు. పేతురు పత్రికలో ఇలాగా రాయబడి ఉంది, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధునగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుచును అని పేతురు మొదటి అధ్యాయ 5వ అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉంది. కొంచెము కాలము సంఘంలో ప్రభువుని నమ్ముకుని వచ్చిన ప్రతి ఒక్కరికి శోధనలు వస్తాయి, కానీ నమ్మకముగా ఉండాలి. శోధన పరలోకపు సిరులను అనుగ్రహించేది. శోధన పరలోకపు బలాన్ని అనుగ్రహించేది. శోధన ప్రభు యొక్క ప్రసన్నతను పొందుకునేదిగా చేసేది. శోధన దేవుని వాగ్దానము మన ఎడల నెరవేర్చుటకు మార్గాన్ని సిద్ధపరిచేది. ఆలోచించండి, నీలోనైనా నాలోనైనాను శోధన కలిగిందంటే ధన్యులమే. కాబట్టి ఈ సంఘముతో దేవుడు వాగ్దానం చేసినట్టుగా భయపడకము, భయపడకము, 9వ వచనం చివరి లైన్లో. అవును, ఈరోజు దేవుడు మనతోను కూడా వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు. ఈ సోమవారపు దినాన్ని మేము గడుపుకొనుచుంటుండగా ప్రయాణాల్లోనూ డ్యూటీల్లోనూ సహాయం చేయండి. వ్యవసాయపు పనుల్లో సహాయం చేయండి. వ్యాపారాల నిమిత్తం వెళ్తుంటుండగా సహాయం చేయండి. స్కూల్కి, కాలేజీలకి, డిగ్రీ కళాశాలకు వెళ్తుంటుండగా సహాయం చేయండి. ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయపడమని ప్రార్థిస్తున్నాం. గర్భిణీ స్త్రీలకు సులువైన కానుపును దయచేయండి. రోగులైన వారందరికీ స్వస్థత దయచేయండి. ఈరోజు మీరే ఇచ్చినారు, మీరే ఇచ్చి మీరే కాపాడి మీరే నడిపించండి. మేము మీ యందు భయపడకుండా మా విశ్వాస జీవితాన్ని కొనసాగించే కృప మాకు అనుగ్రహించమని, మమ్మలను దీవించమని, నశించిపోతున్న వారు రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయమని, మా భారతదేశాన్ని అంతటినీ కాపాడమని, భారతీయులు ఈ దేశాల్లో ఉంటుండగా దర్శించి ఆదరించమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.